ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపై తేమ ఉండు దగ్గినా భూముల్లో సీమ కంపలు మెరుగరా ఒయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినవి తరి పొలము తగ్గింది పెరి కలము మిగిలింది శలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా సిక్కగాదడువదు వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా మిరప నాటు కుంటరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ దేలేరా కంటే కాలుపు కొరొక సస్యబంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి ఎల్లిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గు దమ్ము టీబి కక్కుడా బేదులతో ముప్పై ఏళ్లక ఈడ ముసలితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టూ పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కొదండరాం సార్ మొదలుకొని తెలంగాణ మాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి రాజని మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కౌరుడు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదంటే అంటే కదా గల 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 కాలువలమిలమిల సెంత మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు ఎంత లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపించు రాసినాను నేను